బాలీవుడ్లో షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ తదితర స్టార్ హీరోల సరసన నటించి మెప్పించిన ప్రముఖ స్టార్ హీరోయిన్ priyanka chopra గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. అయితే నటి priyanka chopra ఈ మధ్య హాలీవుడ్లో కూడా తన టాలెంట్ ప్రూవ్ చేసుకుంది. దీంతో అక్కడ కూడా priyanka chopraకి ఆఫర్లు బాగానే వరిస్తున్నాయి. అయితే ఇటీవలే priyanka chopra ముంబైలో ఉన్నటువంటి విలువైన ఆస్తులను విక్రయించింది. ఇందులో దాదాపుగా పదహారు పాయింట్ ఐదు కోట్లు విలువ చేసే నాలుగు ఖరీదైన ఇళ్లు అమ్మేసినట్లు సమాచారం. అయితే నటి priyanka chopra అమెరికాకి చెందిన ప్రముఖ pop singer Nicholas Jerry Jonas ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రేమించి పెళ్లి చేసుకుంది. దీంతో అప్పటి నుంచి ఎక్కువగా హాలీవుడ్ పై దృష్టి సారిస్తోంది. దీంతో మెల్లమెల్లగా బాలీవుడ్ ని వదిలేసి అమెరికాలో సెటిల్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, ఈ మధ్య హిందీ సినిమాలో నటించడానికి కూడా పెద్దగా ఆసక్తి చూపటం లేదు. దీంతో ముంబైలో ఉన్నటువంటి తన ఆస్తులని ఒక్కొక్కటిగా అమ్మేస్తోందని బాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో నటి priyanka chopra నటిస్తోంది.